అందరూ బాగున్నారండి? బాగుండాలండి. ఈరోజు మీకు విషయం చెప్తానండి. ఏంటంటే మా ఫ్రెండు శైలజ గారు వాళ్ళ అమ్మాయి యుఎస్లో ఎంఎస్ చేసిందండి, ఫ్లోరిడాలో అట్లాంటిక్ యూనివర్సిటీలో. ఈరోజు ఆ అమ్మాయి పట్టా తీసుకుందండి. దీనికోసం అని చెప్పేసి మా ఫ్రెండ్ అమెరికాకి వెళ్ళారు. ఆవిడ నాకు ఆ వీడియోని పంపించారండి. అది చూసంటే నాకు చాలా సంతోషం వేసింది. అది మీకు షేర్ చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి మరి. లైక్ చేస్తారు కదా.
Tatiana Roshimel, Roj Mayuri Potepalli, Lakshmi Manaswini Muddana, Deepak Punugupati, Prashant Reddy Kondreddy, Deepak Punugupati, Prashant Reddy Kondreddy, Vasunita Somsekhar, Pavan Tadari, Harshavardhan Reddy Koppuram.
అదిగో చూడండి, పట్టా తీసుకొచ్చి వాళ్ళ అమ్మగారికి అలంకరిస్తే ఎంత సంతోషపడుతున్నారో కదా శైలజ గారు. అంతకంటే ఆనందం ఇంకేముంటుందండి ఆ తల్లికి. ఇంగో శైలజ గారు, వాళ్ళ అమ్మాయిలు రోజా మయూరి, స్నేహ మయూరి.